తెలంగాణలో తెలంగాణలో కొత్తగా రాజకీయ పార్టీ పెట్టిన తీన్మార్ మల్లన్న. అవును, తెలంగాణలో మరొక కొత్త రాజకీయ పార్టీ అయితే రావడం జరిగింది. గత ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో తీన్మార్ మల్లన్న, ఈయన కొత్త రాజకీయ పార్టీ అయితే పెట్టారన్నమాట. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. తన పార్టీకి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పేరు పెట్టినట్లు వెల్ల ప్రకటించారు. తాజ్ కృష్ణ హోటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్త రాజకీయ పార్టీ పేరును ప్రకటించారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడవ తేదీన బీసీల తలరాత మార్చే దినంగా తాను భావిస్తున్నాను అన్నారు. తెలంగాణ మెజార్టీ సంఖ్యలో ఉన్న బీసీలకు రాజకీయ పార్టీ అవసరం ఉందన్న ఉద్దేశంతో పార్టీని ఏర్పాటు చేసినట్లయితే తెలిపారన్నమాట. సో ఇది మొత్తంగా బీసీల కోసం ఏర్పాటు చేసిన పార్టీ అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో మొత్తంగా బీసీలకు సంబంధించి జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు వచ్చేందుకు తాము కృషి చేస్తామని చెప్పేసి సో రాజకీయ పార్టీ ముఖ్యంగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని పేరైతే పెట్టడం జరిగింది. కొత్త పార్టీ అయితే వచ్చేసింది తెలంగాణలోని. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.